ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కామెంట్స్లో తప్పక వారాహి అమ్మవారు అని రాయండి. అలా రాసిన వారికి అమ్మవారి దివ్య ఆశీర్వాదం ఎల్లప్పుడూ తోడుగా ఉంటుంది. మీకు తెలుసు కదా వారాహి అమ్మవారు ఎంత శక్తివంతురాలో. మీకు ఎంత కష్టాలు ఉన్నా, మనశ్శాంతి లేకపోయినా, ఎవరైనా మిమ్మల్ని బాధపెడుతున్నా, ఎంత కష్టపడ్డా ఫలితం రాకపోయినా, ఏ సమస్యలున్నా ఒకసారి వరాహి అమ్మవారిని నిజమైన భక్తితో నమ్మి చూడండి. ఆమె శక్తి మీ జీవితాన్ని మారుస్తుంది. ఇప్పుడు మనం తెలుసుకుందాం, కాశీలో వారాహి అమ్మవారు ఎందుకు ఉంటారు? ఆమె రహస్యం ఏమిటి? కాశీ రక్షకురాలు వరాహి అమ్మవారి మహిమ. ప్రపంచంలో ఎన్నో క్షేత్రాలు ఉన్నాయి. కాని శివుని నగరం కాశీకి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడ రాత్రిళ్లు కూడా దేవుళ్ల పరిరక్షణ జరుగుతూనే ఉంటుంది. ఆ రాత్రి రక్షణలో ఒక అద్భుతమైన దేవత ఉన్నారు. ఆమె పేరు వరాహి అమ్మవారు. వరాహి అమ్మవారు పూర్వకాలం నుంచే కాశీ నగరాన్ని భయం, దుష్టశక్తుల నుండి రక్షిస్తున్న దేవి అని నమ్మకం. కాశీలోని మన్ మందిర్ ఘాట్ దగ్గర ఒక చిన్నదైన కాని అత్యంత పవిత్రమైన ఆలయం ఉంది. ఇది వరాహి దేవి ఆలయం. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటంటే దేవి గర్భగృహం పాతాళంలో ఉంటుంది. భక్తులు నేరుగా దేవిని చూడలేరు. కేవలం రెండు రంధ్రాల ద్వారా మాత్రమే దర్శనం లభిస్తుంది. ఒకటి ముఖదర్శనం కోసం, మరొకటి పాదదర్శనం కోసం. ఉదయం నాలుగు గంటలకు పూజలు ప్రారంభమై ఉదయం తొమ్మిది పాయింట్ మూడు సున్నా వరకు మాత్రమే దర్శనం ఉంటుంది. ఇది వరాహి అమ్మవారి ప్రత్యేకత. పురాణాల ప్రకారం వరాహి అమ్మవారు భూదేవి యొక్క అవతారంగా భావిస్తారు. ఆమెను అష్టమాత్రికలలో ఒకరుగా పరిగణిస్తారు. ఒకసారి రాత్రిపూట కాశీ నగరాన్ని రాక్షస శక్తులు భయపెట్టడం మొదలుపెట్టాయి. అప్పుడు శివుడు పార్వతితో కలిసి కాశీని రక్షించమని వరాహి అమ్మవారిని ఆజ్ఞాపించారు. అప్పటి నుండి ప్రతి రాత్రి వరాహి అమ్మవారు కాశీలో సంచరిస్తూ భక్తులను రక్షిస్తున్నారని విశ్వాసం. అందుకే కాశీలో రాత్రిపూట కూడా భయం ఉండదని, వరాహి అమ్మవారు కాపాడతారని నమ్మకం పెరిగింది. ఎన్నో భక్తులు తమ అనుభవాలను పంచుకున్నారు. ఒక భక్తుడు ఇలా చెప్పాడు, నాకు రాత్రిళ్లు ఎప్పుడూ భయంకరమైన కలలు వచ్చేవి. ఒకసారి వరాహి అమ్మవారిని దర్శించుకున్న తరువాత ఆ భయాలు పూర్తిగా తొలగిపోయాయి. నిద్రలో కూడా ప్రశాంతత కలిగింది. మరొక మహిళ ఇలా తెలిపింది, నా కుటుంబం మీద దుష్టశక్తుల ప్రభావం ఉందని అనిపించేది. కానీ వరాహి అమ్మవారికి నైవేద్యం సమర్పించిన తరువాత మా ఇంట్లో శాంతి తిరిగి వచ్చింది. ఇలాంటి అనుభవాలు వరాహి అమ్మవారి పరమశక్తిని చూపిస్తున్నాయి. వరాహి అమ్మవారి కథ మనకు ఒక గొప్ప బోధన ఇస్తుంది. మన జీవితంలో ఎన్నో భయాలు, సమస్యలు వస్తాయి.
కాని మనం విశ్వాసంతో దేవిని ఆశ్రయిస్తే ఆ భయాలు అన్నీ తొలగిపోతాయి. నమ్మకం ఉన్న చోట భయం ఉండదు. భయం ఉన్న చోట నమ్మకం ఉండదు. కాశీకి వెళ్లే ప్రతి యాత్రికుడు తప్పక వరాహి అమ్మవారిని దర్శించుకోవాలి. అలా చేస్తే కేవలం యాత్ర మాత్రమే కాదు, మన హృదయం కూడా భయాల నుండి విముక్తి పొందుతుంది. కాశీ రాత్రులు ఒక ప్రత్యేకత కలిగి ఉంటాయి. గంగానది ఒడ్డున దహన ఘాట్ వద్ద అగ్నిజ్వాలలు వెలుగుతూనే ఉంటాయి. ఘంటాల శబ్దం, మంత్రాల నినాదం, గంగ తీరపు చల్లని గాలి, ఈ సమస్తం ఒక మాయాజాలం లాగా అనిపిస్తుంది. కాని ఈ మాయాజాలం వెనుక ఒక రహస్య శక్తి ఉంది. అది వరాహి అమ్మవారు. పురాణాల్లో చెప్పబడింది, అష్టమాత్రికలలో వరాహి అమ్మవారు ఒక ప్రత్యేక స్థానంలో ఉన్నారని. ఆమె రూపం వింత. మానవ శరీరం, వరాహి తల. ఈ రూపం అంటే భయంకరం కాదు, దుష్టశక్తులకు భయంకరం, భక్తులకు రక్షణకరం. కాశీని చీకటి నుండి కాపాడమని శివుడు ఆజ్ఞాపించినప్పుడు వరాహి అమ్మవారు మాటిచ్చారు. ప్రభు, ఈ పవిత్ర నగరంలో ఏ భక్తుడైనా రాత్రి భయపడకుండా తిరుగుతాడు. నేను ఉంటాను, నా శక్తి వారిని కాపాడుతుంది. ఒకసారి ఓ భక్తుడు రాత్రి సమయంలో గంగాఘాట్ దగ్గరకి వెళ్ళాడు. అతనికి భయం వేసింది. అంత చీకటిలో ఎవరైనా వెంబడిస్తున్నట్టనిపించింది. ఆ భక్తుడు గుండెల్లో జపించాడు, అమ్మా వరాహి, నువ్వు నిజంగా ఉన్నావా? ఉంటే నన్ను కాపాడు. ఆ క్షణంలో ఒక ప్రకాశం అతని ముందుకు వచ్చింది. ఓ శక్తివంతమైన రూపం, వరాహి అమ్మవారు. ఆమె గళం గర్జనలా వినిపించింది. నా బిడ్డ, నన్ను పిలిస్తే నేనొచ్చాను. నీ హృదయంలో భయం ఎందుకు? నువ్వు నమ్మకం కలిగి ఉంటే భయం దూరమవుతుంది. నమ్మకం వదిలేస్తే భయం నిన్ను గెలుస్తుంది. భక్తుడు కన్నీళ్లతో నమస్కరించాడు. ఆ రాత్రి తరువాత అతను ఎప్పుడూ భయపడలేదు. వరాహి అమ్మవారు కేవలం రక్షణకే కాదు, శక్తికి కూడా ప్రతీక. భక్తుల హృదయంలో ధైర్యం నింపడం, ఇంట్లో శాంతి తీసుకురావడం, చీకటి శక్తులను తొలగించడం, ఇవన్నీ ఆమె మహిమ. అందుకే కాశీలో ఎవరైనా యాత్రికుడు రాత్రి నిద్రపోతున్నా, తిరుగుతున్నా, ఆయన చెవిలో ఒక మాట వినిపిస్తుంది. అమ్మ ఉన్నది, భయం ఉండదు. మన జీవితంలో కూడా ఎన్నో రాత్రులు ఉంటాయి. ఆ రాత్రులు అంటే కేవలం చీకటి కాదు, సమస్యలు, భయాలు, పరీక్షలు. అలాంటి రాత్రుల్లో మన హృదయాన్ని వరాహి అమ్మవారి పాదాల వద్ద ఉంచితే మన లోపల వెలుగు వెలుగుతుంది. భక్తి ఉంటే రక్షణ దొరుకుతుంది. నమ్మకం ఉంటే భయం దూరమవుతుంది. ఇదే కాశీ రక్షకురాలు వరాహి అమ్మవారి మహిమ. ఒక రాత్రి కాశీ నగరంపై ఒక దుష్టశక్తి దాడి చేసింది. ఆ రాక్షసుడు పేరు కాళేశ్వరుడు. అతను గంగ తీరాలపై తన దుష్టశక్తిని విస్తరించాడు. భక్తులు నిద్రలో భయపడుతూ లేచారు. దహన్ఘాట్ వద్ద అగ్నిజ్వాలలు ఒక్కసారిగా కప్పివేయబడ్డాయి. అందరూ ఒక్కటే జపం చేయసాగారు, అమ్మా వరాహి, మమ్మల్ని కాపాడు. ఆ క్షణమే ఆకాశం విరిగినట్టుగా ఒక ప్రకాశం కాశీని కప్పేసింది. గంగానది అలలు పెరిగి ఒక రూపం ప్రత్యక్షమైంది. అది వరాహి అమ్మవారు. వరాహి రూపం భయంకరం కానీ కరుణామూర్తి.
కళ్లలో అగ్ని, చేతుల్లో ఆయుధాలు, కాళ్ల కింద దుష్టశక్తి వణుకుతోంది. అమ్మ గళం కాశీ అంతా మార్మోగింది. ఈ పవిత్ర నగరాన్ని తాకాలనే ధైర్యం ఎవరికీ? నా భక్తులను ఎవరూ కదలించలేరు. కాళేశ్వరుడు గర్జించాడు. ఈ నగరం మీద నా అధికారం. నీ శక్తి నన్ను ఆపలేడు. వరాహి అమ్మవారు ప్రతిజ్ఞ చేశారు. భక్తుల నిద్రలోకి భయాన్ని నింపే శక్తి నీవైతే, వారి హృదయంలో ధైర్యం నింపే శక్తి నేనే. ఆ మాటలతో యుద్ధం మొదలైంది. గంగ తీరాలు కదిలాయి, ఆలయ ఘంటాలు మోగాయి. అమ్మ ఒక దివ్యాస్త్రాన్ని ప్రయోగించగా రాక్షసుడు వణికిపోయాడు. చివరికి కాళేశ్వరుడు చీకటిలో కలిసిపోయి నాశనం అయ్యాడు. యుద్ధం ముగిసిన తరువాత కాశీ మళ్లీ ప్రశాంతంగా మారింది. భక్తుల హృదయాల్లో ఒక వెలుగు పుట్టింది. ఒక వృద్ధుడు గంగ తీరంలో నిలబడి ఇలా అన్నాడు. మా ప్రాణాలను కాపాడింది అమ్మే. ఆమె లేకపోతే ఈ నగరానికి నిద్రే ఉండేది కాదు. ఆ రోజు నుండి భక్తులు మరింత భక్తితో వరాహి అమ్మవారిని ఆరాధించడం మొదలుపెట్టారు. ప్రతి రాత్రి నిద్రకు ముందు ఒకే మాట జపించేవారు. అమ్మ ఉన్నది, భయం ఉండదు. జీవితంలో ఎన్నో చీకట్లు వస్తాయి. సమస్యలు, దుఃఖాలు, రోగాలు, భయాలు. అవి రాక్షసుల్లా మన మీద దాడి చేస్తాయి. అప్పుడు మనం వరాహి అమ్మవారి స్మరణ చేస్తే ఆమె శక్తి మన హృదయాన్ని రక్షిస్తుంది. మన లోపల వెలుగు పుట్టిస్తుంది. నమ్మకం ఉంటే శక్తి లభిస్తుంది. భక్తి ఉంటే భయం దూరమవుతుంది. వాస్తవంగా కాశీ రాత్రులు ఎప్పుడూ భయంకరమైనవి కాదని తెలుసుకున్నాం. ఎప్పుడైనా మనం భయపడితే మన హృదయంలో వెలుగు నింపే శక్తి ఎక్కడుంది అని అడగాలి. అది వరాహి అమ్మవారు. ఆమె ఎల్లప్పుడూ మనతో ఉంటుంది. చీకటి, సమస్యలు, భయాలు ఎప్పుడూ ఎదుర్కొన్నా కూడా భక్తి ఉంటే రక్షణ దొరుకుతుంది. నమ్మకం ఉంటే భయం దూరమవుతుంది. మన లోపల ధైర్యం, శాంతి, ప్రేమ పుట్టుతుంది. ఎందుకంటే ఒక దేవతా శక్తి ఎల్లప్పుడూ మన హృదయానికి మార్గదర్శకంగా ఉంటుంది. ఆశీర్వాదం పొందినవారు ఎప్పుడూ విజయవంతంగా, ధైర్యంగా, సంతోషంగా జీవిస్తారు. కాబట్టి ప్రతి యాత్రికుడు, ప్రతి భక్తుడు వరాహి అమ్మవారి పాదాల వద్ద తన హృదయాన్ని ఉంచాలి. అక్కడే నిజమైన శాంతి, భయం లేని జీవితం, ధైర్యం దొరుకుతుంది. ఇదే కాశీ రక్షకురాలు వరాహి అమ్మవారి మహిమ.